కోరిన భక్తుల కోరికలు తీరుస్తూ కొంగు బంగారం చేస్తూ తెలంగాణ విజయదుర్గామాతగా పిలువబడుతున్న అమ్మవారు మర్పడగ ఆలయంలో మహిషాసుర మర్దినిగా భక్తులను అనుగ్రహిస్తుందని విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పేల హరినాథ శర్మ తెలిపారు. నవరాత్రులు ఒక్కో రూపంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారి పూజలో పాల్గొన్న భక్తులకు అనుక్షణం అమ్మ అనుగ్రహం లభిస్తుందన్నారు. ఈరోజు అమ్మవారికి 108 కిలోల ఓడిబియ్యం సమర్పించినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగ కొనసాగుతున్నాయి. నేడు అమ్మవారు మహిషాసుర మర్దినిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు ఉదయం నుండి ఆలయానికి చేరుకుని విజయదుర్గామాతకు మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నట్లు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పేల హరినాథ శర్మ తెలిపారు. నవరాత్రి పూజలలో భాగంగా నేడు 108 కిలోల ఓడిబియ్యం 108 మంది పోసి మొక్కులు చెల్లించినట్లు తెలిపారు. అనంతరం వేద పండితులచే నవావరణ హోమం నిర్వహించామన్నారు. భక్తి శ్రద్ధలతో తనను కొలిచిన వారికి అమ్మవారు కొంగు బంగారమై అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులకు నిర్వాహకులు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
నమస్తే పూజామాన్యపదాయ దేవాధ్యాన.